గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్కు విడుదలకి సిద్ధంగా ఉన్నాయనేసి, జాబ్ క్యాలెండర్ అంతా సిద్ధంగా ఉన్నదేసి కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుందనేసి, సో కాంగ్రెస్ అధికార ప్రతినిధి అయినటువంటి మన మానవతారాయ్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా ఎమ్మెల్సీ నాయకుడు అయినటువంటి మన బల్మూరి వెంకట్ సార్ గారు కూడా దీనికి సంబంధించినటువంటి ఆగస్టు అసెంబ్లీ సెషన్ లోపే ఈ యొక్క ఒక గుడ్ న్యూస్ను వినబోతున్నారు అనేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు సార్, ఇక్కడ రియాజ్ సార్ వంటి ప్రముఖులు కూడా మరి ప్రభుత్వం ఆల్రెడీ కసరత్తు చేస్తుంది, టీజీపీఎస్సికి నోటిఫికేషన్లు కూడా పంపించారనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 20 నుంచి 30 వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ఉన్నాయనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అంతా సిద్ధం అనేసి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలకు అన్ని కసరత్తులు ప్రారంభమైనేసి కూడా చెప్పడం జరిగింది. సో మనకు ఇంకో విషయం ఏంటిదంటే, మరి ఈ నోటిఫికేషన్తో మరి జీపీఓ అండ్ డిఓ నోటిఫికేషన్ ఉంటుందా లేదా సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే వాస్తవానికైతే అక్టోబర్లో వచ్చినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో దాన్ని రీ జాబ్ క్యాలెండర్ ఇచ్చి group 1, first group 1, group 2, group 3 లాంటి ఉద్యోగాలతో ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి అండ్ లైబ్రరీకి సంబంధించిన పోస్టు, ఏఈ పోస్టులు, సో ఇంకా మనకు విద్యుత్ శాఖలో సంబంధించినటువంటి పోస్టులతో ఇలా వేకెన్సీస్తో ఉన్నాయండి. అవి భర్తీ చేసిన తర్వాత మళ్ళీ ఈ డిఈఓ సంబంధించినటువంటి వారంలో ప్రకటన రాబోతుంది. డిఈఓ సంబంధించినటువంటి ప్రక్రియ అనేది వారంలో రాబోతుంది. ఇది గ్రూప్ 1 క్యాడర్కి సంబంధించినటువంటి పోస్టు. జీపీఓ సంబంధించినటువంటి విషయం ఏంటిదంటే, జీపీఓలో 2 సార్లు ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ మళ్ళీ 2 సార్లు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అనాసక్తిగానే ఉన్నారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెద్దగా అనిపించట్లేదు అనుకుంటా బహుశా. ఒకవేళ ప్రభుత్వం తలుచుకుంటే దీనిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 5,000 వరకు ఖాళీలను భర్తీ చేసే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుందన్నమాట. ఇంకో విషయం ఏంటిదంటే, మనకు ఏదైతే గురుకులాలకు సంబంధించినటువంటి జాబ్స్ అయినా సరే, తర్వాత ఇంకా డైట్ కాలేజీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఈరోజు కసరత్తు చేస్తుందండి. ఖచ్చితంగా మొదటి వారంలోనే, ఆగస్టు మొదటి వారంలోనే ఏదైతే అసెంబ్లీ సెషన్ ఉన్నదో ఆ అసెంబ్లీ సెషన్ కంటే ముందే మీరు గుడ్ న్యూస్ చూడబోతున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్లతో ప్రభుత్వము వేగం పెంచింది. ఆల్రెడీ రిపోర్ట్స్ కూడా అన్నీ కూడా ఖాళీల విషయం అన్నీ కూడా టీజీపీఎస్సికి కూడా పంపించడం జరిగిందనేసి ఇక్కడ మానవతారాయ్ గారు లాంటి పెద్ద నేతలు కూడా చెప్తున్నారు. విషయం ఏంటిదంటే ఇక్కడ మనము సిలబస్ పైన ఇంకో కమిటీ వేశారు కదా, ఆ సిలబస్ కమిటీ కూడా ఇక్కడ రిపోర్ట్ వచ్చేదాకా మనము చేయాల్సిన పని ఏంటిదంటే ఫస్ట్ పేపర్ ఏదైతే ఉన్నదో దాదాపు అది మారకపోవచ్చు. ఏదైతే దాన్ని చదవడం, ఎవరైతే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ఉన్నారో ఖచ్చితంగా రేపు నోటిఫికేషన్ వచ్చేలోగా మీరు మంచిగా రివిజన్ చేసుకోవచ్చు, టెస్ట్ సిరీస్ లాంటివి రాయవచ్చు. కాబట్టి మీ రివిజన్ ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. 20 నుంచి 30 వేల ఉద్యోగాలకు ఆల్రెడీ కసరత్తు మొదలైంది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అనేది మళ్ళీ వేచి చూడబాకండి. ఆల్రెడీ ప్రక్రియ మొదలైంది. మీకు ఆగస్టు మొదటి వారం నుంచే దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. స్థానిక సంస్థ ఎలక్షన్ ముందే ఈ గుడ్ న్యూస్ను వినబోతున్నారనేసి గౌరవనీయులు మానవతరాయ్ గారు లాంటి, అదేవిధంగా బల్మూరి వెంకట్ సార్ లాంటి చెప్తున్నారు. మరి ఈ విషయము మరి ఎంతవరకు కరెక్ట్ అవుతుందో లేదో అనేది చూడాల్సిన విషయం ఉన్నది. గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ కూడా 22,000 ఉద్యోగాలు పైగా ఖాళీలు ఉన్నాయి, మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది సార్. సో చూడాలి సార్, మరి ఆగస్టులో సంబంధించినటువంటి మొదటి నోటిఫికేషన్ వస్తుందా లేదా. ఈ మొదటి నోటిఫికేషన్ కోసం విద్యార్థులు చాలా రోజుల నుంచి చాలా నిరాశతో ఉన్నారు కాబట్టి మరి ఇచ్చి సంతోషపరుస్తారో లేదో చూడాలి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.